అనౌన్స్ చేస్తాను. జై బాబా అండి. విజయలక్ష్మి గారు.
జై బాబా, జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మే దేవ దేవా. రజనీ కొంచెం అందించండి.
జై బాబా. మణి మీరు పాడండి. జై బాబా. ఉమారాణి గారు హారతి.
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की, అవతార్ మెహర్ బాబా की.
మర్చిపోయాను.
నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదుద్ధార, సకల చరాచర జగదుద్ధార. నీవే మెహర్ బాబా.
ఇవాళ సరిగ్గా లేదు, నెట్ ప్రాబ్లం, వినిపించట్లేదు.
మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మిహిరు బాబా అవతార్ నమో దేవదేవా.
అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము, అవ్యయ మోక్షంబను గ్రహింపుము.
ఎప్పుడు రెండు మర్చిపోతుంది.
నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా की జై. అందరికీ జై బాబా. రజని జై బాబా.
జై బాబా మణి. ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా సద్గురు కార్యసరళి అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. అంటే ఒక గురువు యొక్క కార్య విధానం ఎలా ఉంటుందో ఐవి జ్యూస్ గారు మనకి తెలియజేస్తున్నారు. మనం నిన్నటి రోజు ఐదో అధ్యాయంలోకి వచ్చాం. పునర్నిర్మాణం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది అనే అధ్యాయంలో అడుగుపెట్టాం. నిన్నటి రోజు ఏంటంటే బాబా ఏం చెప్తున్నారంటే, నీ సుగుణాలను వృద్ధి చేసుకునేందుకు నీ బలహీనతలను అధిగమించడానికి సహాయం చేస్తాను అని బాబా చెప్పిన సందేశాన్ని చెబుతూ, ఆ టెర్రీ అంటే వాళ్ళ హస్బెండ్ న్యూయార్క్ ఆఫీస్కి బదిలీ చేశారు అని చెప్తున్నారు జ్యూసు. అక్కడ వరకు చదివండి నేను రోజు. ఈ రోజు విషయంలోకి వద్దాం. టెర్రీని అకస్మాత్తుగా న్యూయార్క్ ఆఫీస్కి బదిలీ చేశారు. అక్కడ ఉండటానికి ఇల్లు లేదు. ఊలి ఊరి పొలిమేరలలో ఇంటి కోసం టెర్రీ వేట ప్రారంభించాడు. మూడేళ్ల క్రితం మేము అమ్మిన ఇల్లు ఎన్నో రెట్లు పెరిగి ఇప్పుడు ఇరవై వేల డాలర్ల అమ్మకానికి ఉంది. ఇళ్ల వేట చాలా వారాలు కొనసాగింది. చివరికి బాబా తాళం తిప్పారు. అంటే బాబా సహాయం చేశారు అని అర్థం అన్నమాట. అపార్ట్మెంట్ తీసుకుంటే బాగుంటుందని టెర్రీ అన్నాడు. యుద్ధ కారణంగా న్యూయార్క్ పట్టణంలో విధించిన నిబంధనల కారణంగా అపార్ట్మెంట్ దొరకడం కష్టమైంది మాకు. ఎట్టకేలకు అరవై ఏడవ పశ్చిమ వీధిలో ఒక అపార్ట్మెంట్ లభించింది. ఆ ఇంట్లో ఒక చిత్రకారుడు నలభై ఏళ్లుగా ఉండేవాడు. ఒకసారి కూడా అంటే ఒక్కసారి కూడా ఇంటికి రిపేర్లు కానీ పెయింటింగ్ కానీ చేయలేదు. ఇల్లు చూడ్డానికే భయం వేసేటట్లుంది. ఇల్లు చూడగానే టెర్రీ ఓరి దేవుడా అన్నట. అంటే అంత నీట్గా లేదు ఇల్లు. అయితే నేను మంచి కార్పెట్లు, పెయింట్ల సహాయంతో ఆ అపార్ట్మెంట్ని చాలా సుందరంగా తీర్చిదిద్దాను. అసలే దొరకటం లేదు కదా, ఏదో ఒక దొరికింది అంటే అది అసలు బాగోలేదు, దానికే అతను ఇష్టపడలేట. కానీ తన చాకచ నైపుణ్యంతో ఆ అపార్ట్మెంట్ పెయింట్లు అన్ని మార్చేసి కార్పెట్లు దాంతో అందంగా తయారు చేశానని చెప్తోంది.
ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో బాబా ఆ ఇంట్లోనే దర్శన కార్యక్రమం నిర్వహించారు అని చెప్పారు జ్యూస్ గారు. ఇది ఇలా ఉండగా మా ఇంట్లో ఒక విందులో పాల్గొన్న ఒక శాస్త్రవేత్తల గురించి వాకబు చేయడానికి అమెరికా వ్యతిరేక కార్యకలాపాల నిఘా సమితి వారు వాషింగ్టన్ రావాల్సిందిగా సామాన్లు పంపించారు. అంటే వాళ్ళ ఇల్లు ఉంది కదా వాషింగ్టన్లో, అది అద్దెకిచ్చారు. ఆయన గురించి పోలీసు వాళ్ళు ఏదో ఎంక్వైరీ కోసం వాషింగ్టన్ రమ్మన్నారట. మా ఇంట్లో విందులో పాల్గొన్న వారి గురించి మా దగ్గర వారికి కావలసిన సమాచారం ఏమీ లేనందున మమ్మల్ని వెంటనే పంపించివేశారు. నోరినా నిర్వహిస్తున్న సోమవార సోమవార సమావేశాల్లో పాల్గొని నా భారతదేశ యాత్ర గురించి ముచ్చరించడానికి నన్ను ఆహ్వానించారు. అంటే ఈవిడ భారతదేశంలో బాబాని దర్శించారు కనుక నోరినా పిలిచారట. సోమవారం జరుగుతూ ఉంటాయి కార్యక్రమాలు, బాబా కార్యక్రమాలు, అక్కడొచ్చి నీ యాత్ర గురించి చెప్పమని నోరినా అడిగారు. అయితే అక్కడున్న వారందరూ బాబా వారి పాత శిష్యులు. నేను కొత్తగా వారికి చెప్పవలసింది ఏమీ లేదు. వారి మధ్య నేను ఒక అవసరం లేని వ్యక్తిని తలపోశాను. తర్వాత కాలంలో భగవంతుని మార్గంలో ప్రవేశించడానికి సూఫీజం ఎందుకు, బాబాను స్వీకరించిన వారికి మరొక గురువు ఎందుకు అంటూ అనేక మంది ప్రశ్నలు ఎదుర్కొన్నా నేను అని చెప్తున్నారు. అంటే నోరినా పిలిచింది కానీ నాకు వెళ్ళాలనిపించలేదు. ఎందుకంటే అప్పటికే అక్కడ బాబా ఫాలోయర్స్ చాలా మంది ఉన్నారు. ప్రత్యేకంగా నేను చెప్పడానికి వెళ్ళలేదు, అన్నీ తెలుసు వాళ్ళకి, అందుకని వెళ్ళాలనిపించలేదు. తర్వాత తర్వాత ఏంటంటే జ్యూస్ని అందరూ ప్రశ్నించేవారట. బాబా దర్శనమయ్యి బాబా దగ్గరికి వచ్చేసాక మళ్ళీ గురువు పాత్ర ఎందుకు తీసుకున్నావు, మళ్ళీ ఇంకో ఇంకో సూఫిజం స్థా స్థాపించడంలో ఆ గురువు పాత్ర ఎందుకు నీకు, నీ గురువు దొరికేశారు కదా, ఇలాంటి ప్రశ్నలు వేసేవారట. అది చెప్తోంది ఆవిడ. అనేక మంది ప్రశ్నలు ఎదుర్కొన్నాను అంటూ ఆ సప్లిమెంటరీలో ఒక విషయం రాస్తున్నారండి ఆవిడ. అంటే బాబా ఆంతరిక భూమికల గురించి సవిస్తారమైన ప్రవచనం ఇచ్చారు. ఆ విషయాలు నోటు చేసుకుంటే మరిచిపోకుండా ఉంటాయనే తలంపు నాకు కలిగింది. వెంటనే బాబా నాకే చూసి తన కుడి చేతి వేలుతో ఎడమ అరచేయిపై వ్రాస్తున్నట్టు చూపించి కుడి చేతి వేలు పైకెత్తి వద్దు అన్నట్లు సైగ చేశారు. నా మనసులోని ఆలోచన బాబా గ్రహించారు అని నాకు అర్థమైంది. ఆ తర్వాత బాబా అందరికేసి చూసి ఇంకా చెప్పమన్నారా అని అడిగారు. నేను ఇలా చెబుతూనే ఉంటాను అన్నారు కూడా. దానికందరూ ఇంకా చెప్పమన్నారు. బాబా స్వర్గ ద్వారాలు తెరిచారు అని నాకు అనిపించింది. బాబా చెప్పేవి మామూలు మాటలు కావు, అద్భుతమైన విషయాలు. సూఫీలు చెప్పే మాటల గొప్పతనం వారి గ్రంథాలలో లేదు, వారి గురువులు అందించిన జ్ఞాన ప్రకాశంలోనే వాటి గొప్పతనం ఉంది. చాలామంది బాబా శిష్యులు వారి సాన్నిధ్య లా లాభాన్ని అనుభవించలేక నోటు బుక్కులు పట్టుకు తిరుగుతూ కనిపిస్తారు. బాబా సూచన ప్రకారం నేను వారి దివ్య సాన్నిధ్య భాగ్యాన్ని పూర్తిగా అనుభవించాను అని డింఫిల్ అనే అతను అన్నట్ట. అది ఇక్కడ చెప్పారు. అంటే వాళ్ళు వచ్చి చెప్పమన్నారు కదా గురువు గురించి, అంటే బాబా గురించి చెప్పమన్నారు నోరినా వాళ్ళు సోమవారం దాంట్లో. కానీ అక్కడ ఆవిడ చెప్పాలనిపించలేదు. ఆల్రెడీ అందరికీ బాబా పరిచయం కనుక ప్రత్యేకంగా చెప్పేది కూడా ఏం లేదు. కానీ వాళ్ళు అనే మాటలకి ప్రశ్నలు చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈవిడెందుకు గురువు అవ్వడం, ఆల్రెడీ గురువు దొరికేశాడు కదా, ఇలాంటి మాటల మధ్యన ఆవిడకు ఒక విషయం గుర్తుకొచ్చి సప్లిమెంటరీలో తెలియజేస్తున్నారు. ఒకసారి బాబా డిస్కోర్స్ ఏదో ఇస్తున్నారు. ఇస్తున్నప్పుడు మర్చిపోతానేమో అని చెప్పి ఆవిడేదో రాసుకోబోయింట. బాబా వెంటనే సైగ ద్వారా వద్దు అన్నారట. కానీ చాలా మంది ఆ పని చేశారు. బాబాకు అర్థమైంది, జ్యూస్కి అర్థమై ఆపేసింది. కానీ ఎవరు ఆపలేదు. పైగా బాబా ఏమన్నారు, ఇంకా చెప్పమన్నారా, ఇలా చెబితే నేను చెబుతూనే ఉంటాను అన్నా కూడా, ఆ అంటే బాబా సాన్నిధ్యాన్ని ఎవరూ తీసుకోవట్లే, ఆయన చెప్పే ప్రవచనం మీదే అందరి దృష్టి ఉంది. అది బాబా ఇంకా చెప్పమన్నారా అడిగారు, చెప్పమన్నారు అంటే ఇంకా చెప్తూనే ఉన్నారు. అంటే నాకు అనిపించింది, నన్ను వద్దు అన్నారు అంటే బాబా కూడా చెప్తారు, అన్నీ మర్చిపోయి నా కేసే చూడండి, నా మీదే ఏకాగ్రత వహించండి అని. వాడు అక్కడ ప్రవచనం మీద ఇంట్రెస్ట్ చూపించడం, ఆ పెన్నులతో రాసుకోవడం, అది బాబా జ్యూస్ని ఎందుకు వద్దన్నారు అంటే, బాబావి చెప్ బాబా చెప్పేవి మామూలు మాటలు కాదు, భగవంతుని మాటలు, అద్భుతమైన విషయాలు. సూఫీలో ఏంటి, ఒక గురువు తను తెలుసుకున్న జ్ఞానాన్ని తెలుపుతాడు. ఇక్కడ గురువు దైవం బాబాయి చెప్తున్నాడు కనుక అవి వింటే చాలు, ఆచరించాలి కదా, రాసుకుంటే సరిపోదు. అందుకని ఆవిడకి కూడా అర్థమైపోయింది. ఎందుకంటే చాలా మంది బాబా శిష్యులు వారి సాన్నిధ్య లాభాన్ని అనుభవించలేక నోటు బుక్కులు పట్టుకు తిరుగుతూ కనిపిస్తారు. అంటే అది కాదు కదా ఇంపార్టెన్స్. నిజంగా ఆయన దర్శన భాగ్యమే ఒక ఒక అద్భుత అనుభూతి. ఆ తర్వాత ఆ మిగిలినవన్నీ అనవసరం. కానీ వాళ్ళు అలా రాసుకుంటూ తిరుగుతూ ఉంటారు. నాకు బాబా ఎప్పుడైతే స్టాప్ అన్నారో అప్పుడు నేను రాయడం మానేశాను. దానివల్ల నాకు స్వర్గ ద్వారాలు తెరిచినట్టు అయింది. ఆయన సూచన ప్రకారం నేను వారి దివ్య సాన్నిధ్య భాగ్యాన్ని పూర్తిగా అనుభవించాను అన్నారు జోసు. ఈరోజు ఇంకా ఈ ఈ బుక్లోకి వద్దామండి ఇప్పుడు. ఆ, ఆవిడ అంటున్నారు, ఇలా ప్రశ్నలు ఎదుర్కొన్నాను నేనని చెప్తూ, అదేవిధంగా సూఫీ పెద్దలు మెహర్ బాబాను స్వీకరించడానికి సిద్ధంగా లేరు. అక్కడ జ్యూస్ గురువుగా అంగీకరించలేదు బాబా లవర్సు. అలాగే ఇక్కడ సూఫీ పెద్దలు మెహర్ బాబాను స్వీకరించలేట. వారందరూ హజరత్ ఇనాయత్ ఖాన్ వారి ఎడల అత్యంత ప్రేమతో విధేయులై ఉన్నందున ఆయన కంటే వేరే గొప్పవానిని కానిని అవతారుని కానిని అవతారిని కాని అంగీకరించలేరు. అంటే ఇనాయత్ ఖాన్ యొక్క ప్రేమ మీద ఆయన మీద ఉన్న విధేయత వలన ఆయన కన్నా గొప్పవారు ఎవరూ లేరు అనే దాంట్లో ఉండిపోయారు. కేవలం ఒక వ్యక్తిని మాత్రమే సత్పురుషునిగా మార్చగల పరిమితుడా దేవుడంటే అని ప్రశ్నించినప్పుడు వారు అయిష్టంగా కొట్టిపారేశారు. అమెరికాలో సూఫీ సాంప్రదాయాన్ని పునఃప్రతిష్ఠించమని బాబా నన్ను ఆదేశించినప్పుడు అది సులువు అనే అనిపించింది. ఆ గొప్ప గురువు యొక్క మరణంతో ఏర్పడిన బీటలు పోర్చడం కష్టతరం. బాబా చెప్పినప్పుడు సులువు అనిపించినా కూడా ఆ హజరత్ ఇనాయత్ ఖాన్ వెళ్ళిపోయారు కదా, తర్వాత ఇంకో ఆవిడ వచ్చారు, ఆవిడ తర్వాత ఈవిడ వస్తున్నారు కదా. అలాంటి అలాంటి గురువు వెళ్ళిపోయాక మాత్రం ఆ కష్టం మళ్ళీ పునః ప్రారంభించడం అని చెప్తున్నారు ఆవిడ ఆ బాధ్యత. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది శీతకాలంలో న్యూయార్క్లో ఉన్నప్పుడు పడిపోయా ఎడమ పాదములోని ఐదు ఎముకలు విరిగిపోయాయి నాకు జ్యూస్ చెప్తున్నారు. న్యూయార్క్లో ఉన్నప్పుడు పడిపోయారట ఆవిడ. డాక్టర్ ఒకరు వాటిని సరిచేయలేకపోయాడు. హిట్ థెరపీ కోసం మరో ఆసుపత్రికి పంపించాడు. నర్సు యంత్రాలను నా పాదానికి అమర్చి నన్ను బల్ల మీద వదిలి వెలి- వదిలేసి వెళ్ళిపోయింది. అంటే దాన్ని తీయాలి కదా, ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఎక్సర్సైజ్ చేయించి వదిలేయాలి. కానీ ఆవిడ ఆ యంత్రాలను పెట్టేసి వదిలిపోయింట. సరైన సమయానికి వాటిని తొలగించడానికి తిరిగి రాలేదు. ఆ కారణంతో పాదమంతా వేడెక్కి ఉడికిపోయి నరాలలోని ఆ మజ్జ అంటే అస్- ఏదో టోన్ మేరో ఏదో ఉంటుంట, బోన్ మేరో సారీ, అది పూర్తిగా పాడైపోయింట ఆవిడకి. అలా నా పాదం పాడైపోయింది అని చెప్తున్నారు ఆవిడ. మళ్ళీ పంతొమ్మిది వందల యాభై శిశిర ఋతువులో శాన్ ఫ్రాన్సిస్కోలో హోటల్ గదిలో పడిపోయాను మళ్ళీ. అప్పుడు కుడికాలు విరగ్గొట్టుకున్నాను. చీలమండలంలోని ఎముకలు నుజ్జు నుజ్జు అయ్యాయి. నేనెప్పుడూ చాలా చురుకుగా తిరుగుతూ ఉండేదాన్ని. ఈ సంఘటన వల్ల సహనాన్ని నేర్చుకోగలిగాను. చూడండి జ్యూస్ స్థాయి ఎలాంటిదో. అయ్యో బాబా దగ్గరికి వచ్చాక ఇలా జరుగుతోంది అన్న మాట లేదు. ఏమని ఏమని చెప్తోంది? ఈ సంఘటన నాలో సహనాన్ని ఉమ్, ఆ, నేర్పించాయి అని చెప్తోంది. ఎందుకంటే నా పాదాలంటే నాకు గర్వంగా ఉండేది. నా సన్నని సుకుమారమైన పాదాలకు అందమైన షూలు ధరించేదాన్ని. ఆ విధంగా బాబా నవజీవన కాలంలో నేను కూడా నిరాశ నిస్స నిస్సహాయ స్థితులను అనుభవించాను అని చెప్తున్నారు. అని చెప్తూ మణి ఫ్యామిలీ లెటర్స్లో దీని గురించి ఏమన్నారో సప్లిమెంటరీలో తెలియజేస్తున్నారు మళ్ళీ జ్యూస్ గారు. మణి ఫ్యామిలీ లెటర్స్లో అన్నారట, ఆ ఋషికేశ్లో ఉండే నీలకంఠవాలా మస్తుని మెహ్రాబాద్కి తీసుకువచ్చే పనిని కుమారికి అప్పగించారు బాబా. నీలకంఠ నీలకంఠవాలా మస్తు దిగంబరంగా ఉంటాడు. సంస్కృత పండితుడు, పసిపాపలాంటి స్వభావం కలవాడు. అతనిని ఒప్పించి బాబా దగ్గరకు తీసుకురావడం చాలా కష్టమైన పని. అతని ప్రవర్తన కుమారి యొక్క సహనానికి పెద్ద పరీక్ష.
కుమారి ఎంతో కాలం అతడి నేర్పుతో ఒప్పించడానికి ప్రయత్నించాడు. ఎట్టకేలకు కుమారుతో బాబా దగ్గర రావడానికి ఒప్పుకున్నాడు నీలకంఠ. బలవంతం మీద మస్తుని తీసుకురావడం బాబాకి ఇష్టముండదు. నీలకంఠ వాళ్ళ మస్తు రాకతో మెహరాజాద్లో ఉత్సవ వాతావరణం నెలకొంది. బాబా చాలా ఆనందించారు. ఒక వారం రోజుల తర్వాత కుమారుని తోడిచ్చి అతనిని ఋషికేశ్ తిరిగి పంపించేశారు. అంటే ఆ మస్తుని తీసుకురావడం అనేది చాలా సహనంతో కూడిన పని. అది కుమారు సాధించాడు అని చెప్తున్నారు. అంటే నేను అనుకోవడం శత్రుఘ్న కుమార్ అయి ఉండొచ్చు. ఎందుకంటే అతను ఇష్టపడలేట, బలవంతంగా తీసుకొస్తే బాబాకి ఇష్టం ఉండదు. దానివల్ల చాలా రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి అతను ఒప్పుకున్నాక మెహరాజాద్ తీసుకురావడం బాబాకి చాలా సంతోషం కలిగించడం జరిగింది. దీనివల్ల బాబాని సంతోషపెట్టాడు కనుక అతను సహనాన్ని కూడా నేర్చుకున్నాడు అని అంటున్నారు. బాబాకేంటి రెండే విషయాలు ఇష్టమని చెప్పారు. ఒకటేంటి, మస్తుల సాన్నిధ్యం, చిన్న పిల్లలతో ఉండడం నాకు ఇష్టమని బాబా చెప్పారు కనుక అలా బాబా సంతోషానికి కారణమయ్యాడు, సహనాన్ని నేర్చుకున్నాడు కుమార్ అని చెప్తున్నారు ఐవి జ్యూస్. నాకు అలాగే, నాకు నా పాదాలంటే చాలా గర్వం, కానీ ఈ రెండు సంఘటనలు నాలో సహనాన్ని నేర్పాయి అని చెప్తున్నారు జ్యూస్ గారు. ఆ విధంగా బాబా నవజీవన కాలంలో నేను కూడా నిరాశ నిస్సహాయ స్థితిలో అనుభవించాను. ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం గురువు మనల్ని రక్షిస్తూ ఉంటాడు అని చెప్పడానికే ఇదంతా రాశాను. భారతదేశంలో సద్గురువు నా పనులు నేను చేసుకునేందుకు వీలుగా స్వస్థత చేకూర్చారు. నిరంతరం బాధపెట్టే పాదాలు నా పనికి అడ్డుపడలేదు. ఆవిడికి ఆ బాబా మీదున్న అచంచల విశ్వాసం ఏమైందంటే, ఈ పాదాలు ఇలా యాక్సిడెంట్ ఇలా అయినా కూడా అవేమి నా పనికి అడ్డంకు కాలేదు. అంటే ఆ కర్మ అనుభవించాలి, కానీ ప్రభువు సహకారం ఉంటే, బాబా కూడా అదే అంటారు కదా, నీ కర్మలో నేను ఇంటర్ఫీర్ అవను, కానీ నా దాన్ని తట్టుకునే శక్తిని ఇస్తాను అంటారు బాబా. అలాగే ఆవిడకి ఇంత పాదాలు ఇబ్బంది ఉన్నా కూడా నా సద్గురువు అంటే బాబా యొక్క సహకారం వల్ల నా పనులు నేను హాయిగా చేసుకున్నాను. ఆ దానివల్ల ఈ పాదాల బాధన కూడా నన్ను అడ్డుపడలేదు ఆ పనికి అని చెప్తున్నారు జ్యూసు. ఈ మధ్య గత జన్మల విషయాలను చదవడంలో సిద్ధహస్తురాలైన ఒక వ్యక్తితో మాట్లాడడం తటస్థించింది. అయితే ఆమె ఈ శక్తిని చాలా అరుదుగా వినియోగిస్తుంది, డబ్బు తీసుకోదు. ఈ జన్మలో పరిష్కరించవలసిన గత జన్మ తాలూకా కర్మలను గురించి తెలియజేస్తుంది ఆమె. ఆమెకు ఒక పుస్తకాన్ని ఇవ్వడానికి కుర్చీలోంచి త్వరగా లేవలేకపోవడానికి కారణం నా కాళ్లలో ఉన్న బాధలు అన్న విషయం ఆమెకి చెప్పాను. దానికి ఆమె అవును, దానికి కారణం నాకు తెలియదా అంది. అంటే ఇప్పుడు మధ్యలో బాబా విషయాలతో పాటు తన లైఫ్లో జరిగిన సంఘటనలు కూడా అవి ఎలా గమ్మత్తుగా జరిగాయో చెప్తూ ఉంటుంది ఆవిడ. ఆవిడ చెప్తున్నారు ఈ ఈ కార్యక్రమాల్లో ఉండగానే గత జన్మలో అంటే నువ్వు గత జన్మలో ఎలా పుట్టావు, నీ జీవితం ఏమిటి చెప్పే ఆవిడ ఒక ఆవిడ పరిచయం ఏంట.
ఆవిడ వచ్చింది. సరే ఆవిడకు బాబా బుక్ ఇద్దామని లేచేసరికి ఈ కాళ్ళలో బాధల వల్ల మీ దగ్గరికి రాలేకపోయాను అంటే ఆవిడ వెంటనే అంది, నాకు తెలుసు దానికి కారణం, నాకు తెలియదా? ఆమె ఇలా అంది, ఒకప్పుడు నీవు చైనా దేశంలో పెద్ద కుటుంబీకుడైన భూస్వామివి. అప్పుడు నీ కూతుళ్ళ పాదాలు బంధించి ఉంచాలని బలవంతం చేశావు. అందుచేతనే ఇప్పుడు నీ కాళ్ళు నిన్ను బం-, బాధిస్తున్నాయి అని చెప్పింది. బాబా కూడా చెప్తారు కదా, ఈ, ఈ జన్మలో ఆడవాళ్ళైతే నెక్స్ట్ జన్మలో పురుష జన్మ అలా వస్తుందని బాబా చెప్పినట్టు నాకు గుర్తు. అలాగే ఇప్పుడు ఈవిడ కూడా, నువ్వు చైనా దేశంలో పుట్టావు లాస్ట్ జన్మలో పెద్ద భూస్వామివి, నీ కూతుళ్ళను నువ్వు బంధించాలని చూసావు, అందుకే ఇప్పుడు నువ్వు కాళ్ళతో బాధపడుతున్నావు అని చెప్పింట. గురువుకు విధేయత చూపడంలో మరో పాఠం కూడా నేర్చుకున్నాను. ఒకసారి నా శిష్యురాలితో మాట్లాడుతుండగా ఆమె తన భర్త మీద ఫిర్యాదు చేసింది. అంటే గురువు అంటే ఈవిడ సూఫీజంలో సూఫీజం ఓరియంటెడ్ దా సంస్థకి ముర్షిదా కనుక చెప్తోంది తన శిష్యుడి గురించి. దానివల్ల నేను ఒక విధేయత చూపడంలో మరో పాఠం నేర్చుకున్నాను గురువుకి అని చెప్తోంది, అంటే బాబాకి. ఒక శిష్యురాలు మాట్లాడుతుంటే ఆవిడ తన భర్త మీద కంప్లైంట్ ఇచ్చింట. పురుషులందరూ అలాగే ఉన్నారు, నా భర్త కూడా అన్నాను నేను. గబుక్కుని వచ్చేసింది ఆవిడకు కూడా. నా భర్తని ఎప్పుడూ విమర్శించలేదు, అయితే ఇప్పుడు పరోక్షంగా నిందించడం బాబా హర్షించరు అని నా మనసుకు తట్టింది. ఆ వచ్చిన శిష్యురాలు తన భర్త గురించి చెప్తే ఈవిడ సపోర్ట్ చేసింది, అవును పురుషులందరూ అలాగే ఉంటారు అని. అప్పుడు వెంటనే ఆవిడకి గుర్తుకొచ్చేసింది, బాబా ఏమన్నారు, పరోక్ష నింద వద్దు అన్నారు కదా, అది గుర్తుకొచ్చింట. వెంటనే నా మనసుకు తట్టింది. గురువు వారి ఆజ్ఞలకు కారణాలు తెలపరు. బాబా అమెరికా వచ్చినప్పుడు నాతో మిస్టర్ జ్యూస్తో నీ కర్మబంధం ముప్పై ఏళ్ల నాటిది అన్నారు. త్వరలోనే అది తీరిపోతుంది అన్నారు. ఈ విషయాన్ని ఒక భారతీయ ప్రొఫెసర్ ధ్రువపరిచాడు. గత జన్మలో టెర్రీ అరేబియాలో ఒక బాలికగాను నేనొక బాలుడుగాను ఉండేవారమని, టెర్రీ నేను హత్యగావించబడకుండా రక్షించాడని, అందుకుగాను ఈ జన్మలో అతనికి ముప్పై ఏళ్ళు సేవ బాకీ పడి ఉన్నానని ఆ ప్రొఫెసర్ తెలియజేశాడు. నేను సందిగ్ధంలో పడ్డా. ముప్పై ఏళ్ళెందుకు? ఏమిటి లెక్కలు? కర్మబంధాల లెక్కలు కట్టి ఎవరు అనుభవింపజేస్తారు? దేవుడి గణితాలకి నేనెప్పుడూ దిగ్భ్రాంతి చెందుతూ ఉంటాను. అంటే ఈ లెక్కలు అర్థం కాలేదు ఆవిడకి. ఎవరో ఇంకో ప్రొఫెసర్, ఇలాంటివి ఎక్కువ పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ ఉంటాయి, మన దేశాల్లో ఉంటాయి కానీ చాలా తక్కువ. కానీ పాశ్చాత్య దేశాలు వీటిని నమ్ముతారు, గత జన్మలు, ఈ ఆ కర్మ ఫలాలు ఇవన్నీ కూడా. ఎవరైనా చెప్ప చెప్తున్నారు అంటే వాళ్ళ దగ్గరికి మరీ వెళ్ళిపోయి అడుగు అడుగుతారు. అలా ఈవిడ కూడా ఏం చేసింది, బాబా ఒకసారి చెప్పారట, నీ భర్త కర్మబంధం నీతో ముప్పై ఏళ్ళు అని. కానీ తను ఒకసారి ఎక్కడికో వెళ్ళినప్పుడు కూడా ఒక వ్యక్తి చెప్పాట, గత జన్మలో నువ్వేమో బాలుడివి, నీ భర్త బా బాలిక, ఒక యాక్సిడెంట్లో నిన్ను రక్షించాడు గనక నువ్వు ముప్పై ఏళ్ల అనుబంధం మీకోని. అసలు ఈ లెక్కలకు అర్థం అర్థం అవ్వలేదు ఆవిడకి. అంత కర్మబంధాలను లెక్క కట్టేవాళ్ళు ఎవరుంటారు? అసలు దేవుడు గణితాలకు ఆ లెక్కలకి నేను ఎప్పుడు దిగ్భ్రాంతి చెందుతూ ఉంటాను అన్నారు జ్యూస్. ఆ పతాంజలి యోగ శాస్త్రాన్ని అభ్యసించిన ఆ ప్రొఫెసర్ గారు మరో విషయం తెలియజేశారు నాకు. నాలుగు జన్మల క్రితం నేను నా కుమార్తె చైనా దేశంలో సోదరులుగా ఉండేవారం. అప్పుడు ఆమె ఇప్పుడు నా కుమార్తె నాకు పెద్దక్క, అందుకనే యా ఈవిడ ఇంకా గత జన్మల గురించే చెప్తోంది. పతాంజలి అని ఒక ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తే ఆయన కూడా అన్నట్ట, నువ్వు నీ కూతురు కింద జన్మలో అక్కా చెల్లెళ్ళు, నీ కూతురేమో ఇప్పుడు ఈ జన్మలో నీ కూతురుగా పుట్టినావిడ నీకు అక్క అని చెప్పారట. నాకు పెద్దక్క, అందుకనే ఈ జన్మలో నాకు ఎందుకు విధేయురాలుగా ఉండాలో అర్థం చేసుకోలేకపోతుంది అన్నారు జ్యూసు. బాబా ఎప్పుడు గత జన్మల గురించి చెప్పలేదు, వర్తమానంలో జీవించమని చెప్పారు. అయితే మేమిరువురము సోదరీలుగా ఉండేవారని మాత్రం చెప్పారు. ఇవే ఆత్మలు జన్మజన్మాలుగా ఎందుకు కలుస్తూ ఉంటాయి అన్నదానికి ఉదాహరణగా ఆ ప్రొఫెసరు ఇలా చెప్పాడు. అడవిలో కొట్టిన దొంగలను నీటి ప్రవాహంలోకి వదిలినప్పుడు అవి కలుస్తూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి, మళ్ళీ కలిసిపోతూ ఉంటాయి. గమ్యం చేరేదాకా ఇలానే జరుగుతుంది. అకస్మాత్తుగా కారణం తెలియకుండానే కొత్త మోహాలు చూసి ప్రేమిస్తాం. ఉత్తినే ఏదీ జరగదు. ఈ మీటలన్నీ ఎవరు నొక్కుతూ ఉంటారు, ఎవరు మార్కులు వేస్తూ ఉంటారు అనే ప్రశ్నలు నా మెదడును తొలుస్తూ ఉండేవి. ఒకే ఏకాత్మ యొక్క కిరణాలమైన మనమే ఇవన్నీ చేస్తూ ఉంటామా? ఇది ఒక పెద్ద కంప్యూటర్ ప్రోగ్రాం అని తోస్తుంది నాకు అంటున్నారు జ్యూసు. అంటే ఈ గత జన్మలు, ఆ లెక్కలు, భగవంతుని అంత లెక్కలకి ఆశ్చర్యపోవడం, ఇదే విషయాన్ని ప్రతి వాళ్ళ దగ్గర తెలుసుకోవడం, ఇవన్నీ ఒకలాగే ఉంటున్నాయి. చెప్ ప్రతి వాళ్ళు చెప్పేది, బాబా చెప్పేది కూడా. అందుకని చాలా కన్ఫ్యూజ్ లో ఉన్నాను అంటున్నారు. మరి మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. ఆకుల శాంత గారు బాబాకి హారతి ఇవ్వండి. జై బాబా అండి.
అవతార్ మెహర్ బాబా की జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే ప్రియతమా మనసు హారతి దే.
ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే.
విజయలక్ష్మి గారు మ్యూట్ చేసుకోండి.
ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. ప్రియతమ్ మెహర్ ప్రభు की జై. జై బాబా అండి, అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. అందరికీ జై బాబా. మళ్ళీ రేపు కలుసుకుందాం.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా. విజయలక్ష్మి గారు మీరు ఆ మ్యూట్ చేసుకుంటూ ఉండండి మధ్యలో.
జై బాబా. జై బాబా అండి అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై మెహర్ బాబా.
జై మెహర్ బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.